హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనము బొబ్బరి గారెలు చేసేసుకుందాం. ఎలా చేద్దామని చూద్దాం ఫ్రెండ్. మనమైతే నేనైతే బొబ్బరి పప్పు అయితే నానబెట్టేసుకున్నా ఫ్రెండ్. ఒక గంట అయింది ఫ్రెండ్. ఇప్పుడు మనము ఇది మంచి కడిగేసుకొని వడబుట్టలు వేసుకొని పిండి పట్టేసుకుందాం. మనము గ్రైండర్కి వేసుకొని వాటర్ లేకుండా మనం పిండి పట్టేసుకుందాం ఫ్రెండ్. ఇప్పుడు దీనికి పిండికి అయితే కావాల్సిన ఐటెం అయితే మనకి ఉల్లిగడ్డ, నేనైతే కరివేపాకు, పుదీనా, తోటకూర, ఇది అల్లం వెల్లిపాయ ఫ్రెండ్. చూసారా అల్లం ముక్క. ఇప్పుడు నేను పచ్చిమిరపకాయ అయితే ఒక 5 పచ్చిమిరపకాయ తీసుకున్నా ఫ్రెండ్. ఈ అల్లం ముక్కను ఎల్లిపాయ అయితే దీంట్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నా. ఎందుకంటే మనకి ఇది గ్రైండర్కి వేసేపోదు మంచిగా అది మనకి పేస్ట్ రాదన్నమాట. దానికి అది పేస్ట్ పట్టేసుకుంటున్నా. కొంచెం ఇది పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్. ఇప్పుడు మనం ఇదైతే మంచిగా కడిగేసుకొని వడబుట్టలు వేసుకొని పిండి పట్టేసుకుందాం. చూసారా ఫ్రెండ్, మనం అయితే ఇప్పుడు బొబ్బరి గారెలు చేసేసుకుందాం. ఎలా చేద్దాం అనేది చూద్దాం ఫ్రెండ్. నేనైతే ఇప్పుడు పిండి పట్టేస్తున్నా. పిండి పట్టేసుకుందాం. వడబుట్టలు వేసి పిండి అయితే పట్టేసుకుంటున్నా ఫ్రెండ్. ఇప్పుడు మనం గ్రైండర్కి వేసి మంచి గట్టిగా బొబ్బరి గారెలు అయితే గ్రైండర్కి వేసేసుకున్నాం, పిండి పట్టేసుకున్నాం ఫ్రెండ్. మనమైతే ఇప్పుడు జీలకర్ర వేసేసుకుందాం. బొబ్బరి గారెల్లా జీలకర్ర వేసేసుకోవాలి, అదే టేస్ట్ మనకి బొబ్బరి గారెలకి. చూసారా పేస్ట్ ఇది మనకు పచ్చిమిరపకాయ, అల్లం ముక్క, ఎల్లిపాయ మాట. కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టేసుకున్నామండి. పుదీనా, కరివేపాకు, తోటకూర, ఉల్లిగడ్డ, ఇప్పుడు మనం ఉప్పు వేసుకుందాం. సరిపోగా ఉప్పు వేసేసుకుందాం. ఇది మంచిగా ఇలా పిసికేసుకుందాం అండి. మనము పిండి అయితే మంచిగా ఇలా పిసికేసుకుందాం. మంచిగా అన్ని ఆకుకూరలు అంతా పిండి అన్నీ మనము పిండి అయితే మంచిగా ఇలా కలిపేసుకుందాం అండి. ఫ్రెండ్ మంచిగా ఇలా కలిపేసుకున్నాం మనము. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టేసుకుందాం. మనము కళాయికి మనం కళాయి పెట్టేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్. ఆయిల్ అయితే వేసేసుకుందాం.
ఆయిల్ హీట్ ఎక్కాల. ఆయిల్ హీట్ ఎక్కినాక మనం గారెలు వేసుకుందాం. బొబ్బరి గారెలు చాలా టేస్టీ టేస్టీ బొబ్బరి గారెలు అయితే వేసేసుకుందాం. ఎక్కింది మనకి. ఇప్పుడు మనం గారెలు వేసేసుకుందాం ఫ్రెండ్. మనం గారెలు అయితే వేసేసుకుందాం అండి. ఇలా ఇలా అయితే వేసేసుకున్నాము. చూసారా, ఇలా చిన్నగా వేసుకోండి. ఇలా అయితే వేసేసుకుందాం. చిన్నగా వేసుకోండి, ఆయిల్ మనకి పైన పడుతుంది. చిన్నగా వేసేసుకోండి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు వేసుకోవచ్చు అండి. నేనైతే చిన్నది వేసుకున్నా, మీకు పెద్దది కావాలంటే పెద్దది కూడా వేసుకోవచ్చు. మనము స్ట్రిమ్లోనే పెట్టుకోవాలండి, ఎందుకంటే మనకి మంచిగా ఉడుకుతుంది అన్నమాట. ఇలా చిన్నగా తీసేసుకోండి. చూసారండి, ఇలా మంచిగా మనకి ఎర్రగా రావాలన్నమాట. గారెలు అనేది మంచి స్ట్రిమ్లోనే పెట్టేసుకోవాలి మనము. మంచిగా ఉడుకుతుందండి మంచిగా. ఇట్లా మనము తీసేద్దామండి. ఇప్పుడు మంచిగా ఉడికింది. వడబుట్టలు వేసేసుకుందాం. ఇలా జిల్లెడ బుట్టలు వేసుకుంటాం. మనకి ఆయిల్ అనేది పీల్ అవ్వదండి, మనకి ఆయిల్ ఎక్కువ పీల్చుకోదు. బొబ్బరి గారెలు మనం గట్టిగా రుబ్బి వేసుకుంటే కానీ. చూసారండి, ఇలా చిన్నగా ఇలా తిప్పేసుకోండి, ఎందుకంటే మనకి రెండు వైపు మంచి కాలుతాయి అన్నమాట.
తీసేద్దామండి ఇప్పుడు మనము. బొబ్బరి గారెలు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనము ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం, తీసేసుకుందాం ప్లేట్లో అయితే. ఫ్రెండ్, మనం బొబ్బరి గారెలు రెడీ అయిపోయిందండి. చికెన్ పులుసు మాట. బొబ్బరి గారెలకి చికెన్ పులుసు పెట్టుకొని తింటే కానీ చాలా బాగుంటుందండి. ఈ చికెన్ పులుసు ఎలా చేయాలంటే మా వీడియోలో చూడండి. చికెన్ పులుసు అయితే కంపల్సరీ ట్రై చేయండి మీరు. బొబ్బరి గారెలకి చికెన్ పులుసు ఎలా చేయాలనేది చాలా టేస్టీగా ఉంటుందండి మనకి చికెన్ పులుసును బొబ్బరి గారెలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్.